Hello my well wishers, నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా అమ్మవారికి శారీ తీసుకున్నా అనేసి. ఏమేమి తీసుకున్నాను ఏంటి అని ఇప్పుడు చూపిస్తాను ఒక్కొక్కటి. అండ్ నెక్స్ట్ శారీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అమ్మవారికి చాలా బాగుంటుందని ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. శారీ వచ్చేసి ఈ sari and maroon colour border అలా వచ్చింది శారీ మొత్తం. బ్లౌజ్ ఇలా వచ్చింది అనమాట అమ్మవారికి. ఇది కంప్లీట్ శారీ, నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మవారికి ఫస్ట్ టైం నేను ఇవ్వాలనుకుంటున్నాను నా చేతులతో. సో అందుకని నాకు ఇష్టమైనది తీసుకుందాం అనేసి ఇంట్లో అందరూ ఇలా తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఇంకా శారీ ఉన్నప్పుడు జ్యువెలరీ ఉండాలి, బ్యాంగిల్స్ ఉండాలి, అన్నీ ఉండాలి కదా. సో నేను అన్నీ తీసుకున్నాను అనమాట అమ్మవారికి. మొత్తం అన్నీ నేనే తీసుకున్నాను ఈ శారీ. నా చేతులతో ఒక్కసారన్నా పెట్టాలి అమ్మవారికి అనిపించింది, అందుకనేసి అమ్మవారి జ్యువెలరీ సెట్ మొత్తం వచ్చింది. ఇందులో లాంగ్ హారం, షార్ట్ హారం, కమ్మలు, పాపడి బిళ్ళ, వడ్డానం అన్నీ వచ్చాయి. చాలా బాగుంది ఇది కూడా. లైట్ కలర్ అది ఉంది కాబట్టి కొంచెం డార్క్ గ్రీన్ లాగా తీసుకున్నాను అనమాట. బీడ్స్ మొత్తం గ్రీన్ అండ్ రెడ్ బీడ్స్ లాగా వచ్చాయి. ఇది వచ్చింది. నెక్స్ట్ ఇంకా బ్యాంగిల్స్ తీసుకున్నా. మెరూన్ కలర్ బార్డర్ ఉంది కాబట్టి బ్యాంగిల్స్ ఇలా తీసుకున్నాను అనమాట నేను. అమ్మవారికి నెయిల్ పాలిష్ కూడా పెట్టాలంట, సో నెయిల్ పాలిష్ కూడా తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ముక్కు నత్తి అంటారు కదా, సో ముక్కు నత్తి కూడా తీసుకున్నాను. అవి వచ్చేసి మాటీలు. ఇంకా అమ్మవారికి స్పెషల్గా మేము బొట్టు కూడా చేపించామన్నమాట, వెండితో చేపించాము. బొట్టు వచ్చేసి ఇలా ఉంటుంది, మొత్తం ఇలా ఉంటుంది, ఇలా పెడతామన్నమాట. అమ్మవారికి కళ్ళు కూడా తీసుకున్నాము, ఇలా ఉంటాయి అమ్మవారికి కళ్ళు. ఇంకా జడ కూడా తీసుకున్నాము అనమాట అమ్మవారికి, చూపిస్తాను ఎలా ఉందనేసి. ఇది తీసుకున్నాము అమ్మవారికి. గోల్డ్ అయితే ఏ సారీ పైనకైనా సెట్ అవుతుందిలే అనేసి ఇది తీసుకోమంటే ఇంక ఇది తీసుకున్నాం అనమాట, గోల్డ్ కలర్లో. ఇంకా కుంకుమ, అభిషేకంకి కావాల్సినవి పూలు, పండ్లు అవి కూడా తీసుకున్నాము. ఇంక ఇప్పుడు అన్నీ దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా, అప్పుడు మీకు అన్నీ చూపిస్తాను ఎలా పెట్టుకున్నాము, ఏమేమి తీసుకోవాలి అనేసి మొత్తం అని. ఇవైతే అమ్మవారికి శారీ, నగలు ఏమేమి తీసుకున్నానని నేను ఇప్పుడు చూపించాను. ఇంకా నెక్స్ట్ ఇంకా అభిషేకంకి కూడా కావాల్సినవి కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా అవి నార్మల్గా పెరుగు, పాలు, నెయ్యి, తేనె ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాము. పూలు, పండ్లు, ఇంకా ప్రసాదాలు కూడా నా చేత్తో ఈసారి ప్రిపేర్ చేశాను. 2 ఐటమ్స్ చేశాను ఈసారి. కేసరి, పులిహోర చేశాను. ఇంకా పండ్లు 3 ఐటమ్స్ తీసుకున్నాం అనమాట. సో 5 ప్రసాదాలు అయిపోతాయి అనేసి అలా చేయమంటే అలా చేసామన్నమాట. నా చేతులతో చేశాను ఈసారి ప్రసాదాలు. నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట ఈసారి నా చేతులతో ఇస్తున్నాను అనేసి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ విష్ అనేది, ఇప్పటికీ తీరింది.
ఇక్కడ వచ్చేసి నేను కేసరి అని పులిహోర రెడీ చేసి పెట్టేశాను ప్రసాదాలు. ఫస్ట్ ఇంట్లో దేవుడి దగ్గర అన్నీ పెట్టుకొని నెక్స్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజు నిండు చంద్రుడు, నైట్ టైం అలా టెంపుల్కి వెళ్తుంటే ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. అండ్ ఇక్కడ అంతా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. పూజ, పడి పూజ ఉందని చెప్పాను కదా నేను, ఆ పూజకి మొత్తం అంతా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. అక్కడున్న స్వాములే అంతా మొత్తం చూసుకుంటూ ఉంటారనమాట. వర్క్స్ అనేది ఒకరు ఒకరు డివైడ్ చేసేసుకొని అంతా మంచిగా కలిసి వర్క్ చేసుకుంటారు అక్కడ. ఇక్కడ మొత్తం అన్ని డెకరేషన్స్ చేస్తున్నారు వాళ్ళే. అండ్ నెక్స్ట్ ఈ వ్లాగ్ కూడా నేను సూన్ పోస్ట్ చేస్తాను. కొంచెం హెల్త్ బాగాలేక అన్ని vlogs లేట్ అవుతున్నాయి. సో స్టే ట్యూన్ ఫర్ పడి పూజ వ్లాగ్. అండ్ ఇంకా వెళ్ళిన తర్వాత ఆవులకి దండం పెట్టుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనం గణపతిని దర్శనం చేసుకోవాలి, తర్వాత అమ్మవారిని, తర్వాత శివుడి దగ్గరికి రావాలి. ఇక్కడ నేను నార్మల్గా శివుడిని చూపిస్తున్నాను మీకు. ఇంకా టెంపుల్ అంతా ఇలా చుట్టూ కొండలతో అంతా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఇంకా మా అమ్మమ్మ కూడా వచ్చిందనమాట. అప్పుడు పూజ ఉందనేసి రమ్మంటే వచ్చింది. ఎన్ని ఇయర్స్ తర్వాత రమ్మని చెప్తే ఈ ఇయర్ వచ్చిందనమాట. అలా కుదిరింది ఈ ఇయర్. ఇంకా అమ్మవారికి కావాల్సినవన్నీ తీసుకొని అక్కడ పెట్టేశామన్నమాట. నెక్స్ట్ ఇంకా అమ్మవారికి ఇవ్వాల్సినవన్నీ అక్కడ ఆ మాత ఉంటారు కదా, మొత్తం అన్నీ రెడీ చేస్తారు. సో ఇంకా వాళ్ళకి ఇచ్చేసాము. ఫైనల్ అవుట్పుట్ చూడండి. ఒక 3 అవర్స్ కష్టపడితే ఇలా అలంకరణ అనేది జరిగింది. అండ్ చాలా బాగా అలంకరణ చేశారు ఆ మాత. అండ్ నేను కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న హెల్ప్ చేశాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని లోపలికి అయితే వెళ్ళాము. నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత హారతి అనేది ఇప్పించారనమాట నాతో కూడా. పడి పూజ అని చెప్పాను కదా, ఆ పూజ వ్లాగ్ ఎంత బాగా వచ్చిందంటే అది సూన్ నేను మీకు పోస్ట్ చేస్తాను. అండ్ అక్కడ చాలా బాగా చేస్తారనమాట. ప్రతి ఇయర్, ఒక్క ఇయర్ అని కాదు, ప్రతి ఇయర్ చాలా బాగా చేస్తారు. నేనైతే ఫస్ట్ టైం అలా దగ్గర నుంచి చూసాను. వీడియో రికార్డ్ చేయాలని దాంతో అయినా కొంచెం దగ్గర నుంచి చూడాల్సి వచ్చిందనమాట. ఎప్పుడూ అంత దగ్గర నుంచి అయితే చూడలేదు. ప్రతి ఇయర్ మేమైతే వెళ్తూ ఉంటాము, కానీ దగ్గర నుంచి అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో అలా మనస్ఫూర్తిగా అలా చూస్తూ చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే మా నాన్నతో గుమ్మడికాయ అనేది కొట్టిస్తున్నారు. పౌర్ణమి రోజు అలా అలంకరణ చేసిన తర్వాత గుమ్మడికాయ అనేది కొట్టాలన్నమాట. సో ఇంకా గుమ్మడికాయ అనేది కొట్టారనమాట.
ఇంకా నెక్స్ట్ హారతి ఇచ్చిన తర్వాత అందరూ స్వాములు కూడా దండం పెట్టుకుంటారు. ఇలా అందరూ వచ్చి దండం పెట్టుకుంటారు. నెక్స్ట్ ఇంకా శివుడి దగ్గర కూడా వెళ్ళి హారతి తీసుకున్నాము. ఇక్కడ గురుస్వామి అనమాట హారతి ఇచ్చేది. మొత్తం చైర్ పర్సన్ అనమాట ఆ టెంపుల్కి. చాలా బాగా డెవలప్ చేశారు ఆ టెంపుల్ని. ఇంకా ఇక్కడైతే లాస్ట్లో నేను చేసిన ప్రసాదాలు వాళ్ళకి అల్పాహారం లాగా పెడుతున్నాము. ఇంకా నెక్స్ట్ అమ్మవారికి పెట్టిన ప్రసాదాలు మాకు కూడా ఇచ్చారనమాట, ఇంటికి తీసుకొని వెళ్ళమని. సో ఇంకా తీసుకొని కాసేపు అలా టెంపుల్లో అలా ప్రశాంతంగా కూర్చొని 12:30 అయింది అప్పటికే టైం. అసలు టైమే తెలియలేదు, అంత బాగా గడిచిపోయింది టెంపుల్లో. ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని డెకరేషన్ థింగ్స్ అనేది జరుగుతున్నాయి. ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
అండ్ మీరు కూడా ఈ వ్లాగ్ని ఎంతో సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Please do like, share and subscribe.